మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా మన పార్టీ ఆదేశాల ప్రకారము, నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన మంత్రివర్యులు సవితమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మన మహనీయులు ఎన్టీ రామారావు గురించి చెప్పుకుంటే ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఈ ఉమ్మడి రాష్ట్రము చాలా కష్టాల్లో ఉన్నప్పుడు మన రాష్ట్రాన్ని ఎలా ఆదుకోవాలనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి అతి కొద్ది కాలంలోనే, తొమ్మిది నెలల కాలంలోనే పార్టీ పార్టీ ఏర్పాటు చేసి అనేక సంక్షేమ పథకాలు తెచ్చి ఆ రోజైతే మన ఉమ్మడి రాష్ట్రము చాలా మంది పట్టెడు అన్నం తినే పరిస్థితిలో లేదు, ఒంటి నిండా గుడ్డ కట్టుకునే పరిస్థితిలో లేరు, ఇంటి ఇల్లు ఇల్లు స్థలాలు కానీ ఇల్లు కానీ ఉండే పరిస్థితి లేదు. అలాంటి తరుణంలో ముఖ్యమంత్రి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు పేదలకు పేదలకు అందుబాటులో ఉండి కూడు గూడు గుడ్డు అనే నిదానంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించినటువంటి వ్యక్తి ఎవరంటే మన మాన్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ. మహిళలకు ఆస్తి హక్కు కల్పించడంలోనే ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు తెచ్చిన వ్యక్తి ఎవరంటే మన ఎన్టీ రామారావు గారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఆ రోజు రెండు రూపాయలు కిలో బియ్యం అని ఏర్పాటు చేసి పేద ప్రజలకు అన్నము పెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరియు ఈ పెన్షన్ ఈ పెన్షన్ అనే కార్యక్రమం, ఈ పెన్షన్ అనే పథకాన్ని కూడా తెచ్చిన వ్యక్తి ఎవరంటే మన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు అని చెప్పుకోవచ్చు. ఇంకోటి, మన మహిళలకు ఈరోజు మహిళలకు ఈరోజు రాజకీయంగా అవకాశం ఉంది అంటే ఆనాటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు అని చెప్పుకోవచ్చు. దాంట్లో భాగంగానే ఈరోజు మహిళా మహిళా మన మన గోరంట్ల మండలానికి మొదటి వ్యక్తిగా మహిళా మహిళా ఎమ్మెల్యే అయితేమి, మహిళా మంత్రి అయితేనేమి మన సౌతమ్మక్క గారు ఈ రోజు ఈ రోజు ఉన్నారంటే అది కూడా మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారి ఆదరణ అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా మన మహిళలు కూడా మహిళలు కూడా అనేక రంగాల్లో ఈ రోజు అభివృద్ధి సాధిస్తున్నారంటే ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారిని చెప్పుకోవచ్చు. మన మన మంత్రి గారు మంత్రి గారు మన మండలానికి ఎన్నో సంక్షేమ పథకాలు త్వర త్వరగా త్వర త్వరగా చేరవేస్తూ ఈ రోజు మనం చూస్తే మన అతి తక్కువ కాలంలోనే మన మంత్రి గారు సౌతమ్మక్క గారు మన నాలుగు కోట్ల సిమెంట్ రోడ్డు మరియు కోటి రూపాయలు పద్నాలుగు లక్షలు బీటీ రోడ్డు అతి తక్కువ కాలంలోనే మన కార్యకర్తల అభ్యర్థన మేరకే కార్యకర్తల ఆధ్వర్యంలోనే ఈ రోజు ఇంత త్వరగా సిమెంట్ రోడ్లు ఐదు కోట్ల వర్క్లు కంప్లీట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ మండలంలో అనేక సమస్యలు ఉంటే ఒక్కొక్కటిగా మన మంత్రి గారు మాకు తెలియజేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకునే దాంట్లో మన మంత్రి గారు చాలా చొరవ చూపుతున్నారని కూడా తెలియజేస్తున్నాము. అంతేకాదు, ఈ కూటమి ప్రభుత్వాన్ని కలుపుకొని కూటమి ప్రభుత్వంలో మనము బీజేపీ వాళ్ళైతేనేమి, జనసేన వాళ్ళైతేనేమి అందరికీ అందుబాటులో ఉంటూ అక్కగారు ఎలాంటి చిన్న విషయాలైనా మన కార్యకర్తలకు తెలియజేస్తూ ప్రజా సమస్యలు మొదట విడతగా తీసుకొని చాలా వరకు చాలా గ్రామాల్లో బరియల్ గ్రౌండ్ చాలా ఉండి లేకపోయిండేది. ఆ బరియల్ గ్రౌండ్ ఎంతో ఎంఆర్ఓ గారు చెప్పి త్వరగా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఎంఆర్ఓ గారు కూడా చొరవ చూపి ఈ రోజు ఐదారు ఐదారు గ్రామ పంచాయతీల్లో ఈ కార్యక్రమం ఈ బరియల్ గ్రౌండ్ సమస్య కూడా తీర్చేదానికి కృషి చేస్తున్నారు. ఇలా అన్ని కార్యక్రమాల్లో కూడా మన మంత్రి గారు మాకు చాలా అందుబాటులో ఉంటూ అన్ని ఆ మండలాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోయేదానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో మన ఎన్టీ రామారావు గారికి పూలమాలేసి రోగులకు పాలు బ్రెడ్లు కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేస్తూ హాస్పిటల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు బ్రెడ్ కార్యక్రమం కూడా చేపడతామని ఈ సభ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.